ఎదురు చూస్తున్న వీకెండ్ వచ్చేసింది. వచ్చి రాగానే అమర్దీప్ పల్లవి ప్రశాంత్లపై అయితే ఇచ్చి పడేస్తూ వచ్చేసారు. ఏంటయ్యా అమర్, సింహాసనంలో కూర్చోవాలని బిగ్ బాస్కి వచ్చి ఇలా ఆవేశపడుతూ ఆఖరికి రాక్షసుల్లా ప్రవర్తిస్తున్నావు. ఇలా చేస్తే నీకు ఇంకా సింహాసనం అందించి నెత్తి మీద ప్రజలు కూర్చోపెడతారు అనుకున్నావా? ఒక సామాన్యుడిపై నువ్వు ఈ విధంగా చేస్తున్నావు. ఎవరిదైనా కష్టం కష్టమే కదా అంటూ నాగార్జున ఇచ్చి పడేస్తూ రావడంతో ఇక అమాయకంగా ఎప్పుడూలానే ఏమీ తెలియనట్లు అమరైతే మొహం పెడుతూ వచ్చేసాడు. ఇలా పెడితే కుదరదు, నీకు ఎన్నోసార్లు చెప్పాను ఆవేశం వద్దు, ఆలోచించు చెయ్యు అని. నీకు ఆలోచన తగ్గి ఆవేశం ఎక్కువై ఆఖరికి నీ స్థానాన్ని నువ్వు కోల్పోతున్నావు. ప్రశాంత్ నువ్వు వ్యవహరించిన తీరు ఏమాత్రం సరైనది కాదు అంటూ మందలిస్తూ వచ్చేశారు. ఏది ఏమైనా అమర్కి ఆవేశం తగ్గించుకుంటే గాని తను కోరుకున్నది ఇక్కడే కాదు ఎక్కడ కూడా దొరకదనే విషయం తెలియజేసుకుంటూ వచ్చారు. మరి అమర్దీప్ హౌస్ నుండి వెళ్ళేటప్పుడు ట్రాఫీతో కాకపోయినా కాస్త జ్ఞానోదయంతో అయినా వెళ్తాడా లేదా అనేది చూడాల్సి ఉంది.